హాయ్ ఫ్రెండ్స్, మనం మన K P Channel ద్వారా మీ ముందుకు ఈ మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చాం, మళ్ళీ ముందుకు వచ్చాము. ఈరోజు స్వాతంత్ర్యం వచ్చిన శుభ సందర్భంగా, అంటే స్వాతంత్ర్యం వచ్చి 78 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రతి భారతీయుడు ఈరోజు గర్వపడాల్సినటువంటి విషయం కాబట్టి దీన్ని పురస్కరించుకొని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మరి ప్రతి భారతీయుడికి, భారతీయులందరికీ స్వాతంత్ర్య వచ్చిన సందర్భంగా 78వ ఈ స్వాతంత్ర్య శుభ సందర్భంగా స్వాతంత్ర్య శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆంగ్లేయుల బానిస సంఖ్యల నుంచి విముక్తి పొంది 78 సంవత్సరాలు కావస్తుంది. కాబట్టి ఎందరో మహనీయులు, ఎందరో మహానుభావులు, ఎందరో వీరవనితలు, ఎంతోమంది వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి వాళ్ళ కష్టార్జితమే వాళ్ళు ఎంతోమంది పోరాటం చేయడం వల్ల ఆ పోరాట యోధుల ప్రతిఫలమే మనకు వచ్చిన ఈ స్వాతంత్ర్య దినం. ఈరోజు సంతోషించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు చేసినటువంటి త్యాగాల ఫలితమే మనం అనుభవిస్తున్నటువంటి స్వాతంత్ర్య ఫలితం. కాబట్టి ఈరోజు అందరం చాలా ఆ నాయకులందరినీ స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. గాంధీ మహాత్ము గారు ఉప్పు సత్యాగ్రహం చేసి పోరాటం చేశారు. నెహ్రూ గారు శాంతియుత పోరాటం చేశారు. అలాగే టంగుటూరి ప్రకాశం పంతులు గారు కేసరి, అతను ఒక సింహ స్వప్నం, ఆయన ఒక సింహం. అల్లూరి సీతారామరాజు, ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలామంది యోధాన యోధులు ఉన్నారు, మహా గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. అలాగే ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగ నిర్మించి ప్రతి ఒక్కరికి ఒక స్వేచ్ఛ స్వతంత్రాన్ని అందించారు. అందుకు ఆయనకు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగా ప్రతి ఒక్క యోధుడికి, ప్రతి ఒక్క నాయకునికి మరి ఈ స్వాతంత్రం కొరకు ఎంతోమంది పోరాటం చేసి స్వాతంత్రం తీసుకొచ్చిన గొప్ప గొప్ప నాయకులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ స్వాతంత్ర దినం అంటే ఈరోజు 78 సంవత్సరం ఈ పూర్తి చేసుకుంటున్నాం కాబట్టి ఈ శుభ సందర్భంలో ఒక చిన్న పాట పాడాలనుకుంటున్నాము. అది మన దేశభక్తి గీతం. కాబట్టి మిత్రులారా, ప్రియులారా, అందరూ జస్ట్ మీరు ఈ మన భారతీయులు ప్రతి ఒక్కరూ ఈరోజు సంతోషించాల్సిన విషయం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ స్వాతంత్ర్యాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఎంతోమంది పోరాటం చేశారు కాబట్టి వాళ్ళు అంటే వాళ్ళ పోరాటంతో వాళ్ళ కష్టంతో మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు. కాబట్టి మనవంతు మనం ఏం చేస్తున్నాం, దాన్ని స్ఫూర్తిగా, దాన్ని ఆదర్శంగా మనం తీసుకుంటూ మనవంతు మనం ఈ స్వార్థపూరితం కాకుండా నిస్వార్థపూరితంతో మనకు సాధ్యమైనంత వరకు మాట సాయమా ఇతరులకు మనం చేసేటువంటి ఏంటేంటి, మనం కూడా ఒక సోషల్ మీడియాలో మరి మనం కూడా ఒక స్వచ్ఛంద సంస్థ స్వచ్ఛందంగా ఇతరులకు మనం సహాయం చేసేటువంటి గుణం కలిగి ఉండాలి. చూడండి, వాళ్ళ ప్రాణాల పణంగా పెట్టి దేశానికి స్వాతంత్రం తెచ్చారు. ఎలాంటి స్వార్థం లేకుండా వాళ్ళ ఫ్యామిలీని వదిలి అంత పోరాటం చేశారు. జస్ట్ మనం ఇప్పుడున్నటువంటి సమాజం కోసం మనవంతు మనం ఏదైనా చేద్దాం, సమాజానికి ఉపయోగపడే పనులు మాత్రం చేద్దాం.
దయచేసి దాన్ని ఆలోచించి మనం కూడా మన వంతు అది చేద్దాం, హెల్ప్ చేద్దాం నిస్వార్థంగా. ఓకే, చాలా చాలా thanks అండి, ఎందుకంటే నేను మాట్లాడుతున్న మాటలు వింటున్నందుకు. అలాగే ఒక దేశభక్తి గీతం చిన్నగా పాడి మీకు ముగించుకోవాలనుకుంటున్నాను. ఒక పాట పాడతాను. భారతావని జన్మముందిన భవ్య భారత బాలలం, భాగ్యదేవత వర ప్రసాదిత స్వాతి ముత్యపు పిల్లలం. భారతావని జన్మముందిన భవ్య భారత బాలలం, భాగ్యదేవత వర ప్రసాదిత స్వాతి ముత్యపు పిల్లలం. పుడమి తల్లికి పూజ చేయక పుట్టినామిట అందరం, పుణ్యమూర్తి నీడలోన ప్రమిదలై వెలుగొందుదాం. పుడమి తల్లికి పూజ చేయక పుట్టినామిట అందరం, పుణ్యమూర్తి నీడలోన ప్రమిదలై వెలుగొందుదాం. కంటి కగుపడునంత దూరం గొంతులెత్తి పాడుదాం, కన్న తల్లికి సేవ చేయగ కదలి రమ్మని వేడుదాం. కంటి కగుపడునంత దూరం గొంతులెత్తి పాడుదాం, కన్న తల్లికి సేవ చేయగ కదలి రమ్మని వేడుదాం. మైత్రిదారపు మాలలోన పుష్పగుచ్చపు రేకులం, జాతి మైత్రిని వృద్ధి చేయగ శ్వాస అర్పణ చేసేదాం. భారతావని జన్మముందిన భవ్య భారత బాలలం, భాగ్యదేవత వర ప్రసాదిత స్వాతి ముత్యపు పిల్లలం. బోలో స్వతంత్ర భారత్ మాతాకి జై.